హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ Dudamahipal. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతికి కానుకగా ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం మొదలుపెట్టింది కాబట్టి వారికి ధన్యవాదాలు. అదేవిధంగా గవర్నమెంట్కి ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, అయితే ఈ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో ఎవరైతే స్థలం లేనటువంటి నిరుపేదలు ఉంటారో వాళ్ళ కోసం గవర్నమెంట్ స్థలాన్ని కేటాయిస్తూ లేదా స్థలాన్ని కొనుగోలు చేసినా కూడా గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగా కేటాయించాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే చూసుకుంటే గిట్ట ఒక కుటుంబంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు. ఒక చిన్నపాటి ఇల్లుండి కూడా అందులోనే రెండు మూడు కొడుకులు ఇద్దరు ఉంటే వాళ్ళు ఇద్దరు కూడా సంసారాలు చేసేట కాబట్టి వాళ్ళకు ఇళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎవరైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కానీ నిరుపేదలకు కానీ స్థలాన్ని కేటాయించి ఈ గృహ లబ్ధి కార్యక్రమం ఎవరైతే లబ్ధిదారున్నారో ఈ గృహ నిర్మాణం కోసము డబ్బుల్ని కేటాయించాలి, అదే స్థలాన్ని కూడా కేటాయించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే గిట్ట జాగున్న వాళ్ళకు 5 లక్షలు అన్నారు. జాగున్న వాళ్ళకు కొద్ది సెకండ్ విడత, థర్డ్ విడతలు ఇచ్చిన కూడా తప్పు లేదు. ఎందుకంటే జాగ లేకుండా అనేకమైనటువంటి పేద ప్రజలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే జాగ స్థలం లేని వాళ్ళకు, ముఖ్యంగా ముందుగా స్థలం లేని ప్రజలకు ఈ ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని వర్తింపజేయాలి, అందజేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నేను మీ Dudamahipal, Dharmapuri contested MLA.